మీ విషయానికి మరొకసారి వస్తే, ఇప్పుడు ఎకనామిక్స్, బిఏలో ఎకనామిక్స్ మీరు చేశారు అని చెప్పేసి నేను విన్నాను. ఆ తర్వాత మీరు స్వాతి ఎడిటోరియల్లో వర్క్ చేశారు, అటు తర్వాత సినిగే రచయితగా.
అవునండి.
అయితే ఈ బిఏ ఎకనామిక్స్ కంటే ముందు మీరు ఎక్కడ ఏంటి అని చెప్పేసి నేను ఎంత ప్రయత్నించినా, ఎంతమందిని కనుక్కున్నా కూడా నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు.
అంటే మా నాన్నగారు సంస్కృత పండితులు, ఆంధ్ర భాషలో కూడా పండితులు, వారి వృత్తిరీత్యా కూడా పండితులు వారు. అయితే వారి దగ్గర నేను చదువుకున్నది ఇంత నా సంస్కృత అధ్యయనం కానీ ఆంధ్ర భాష అధ్యయనం కానీ
అదే అవును, మీరు వేరే ఎక్కడ నేర్చుకోలేదు, నాన్నగారి దగ్గర నుంచే సం అవును.
నాన్నగారి దగ్గర నేర్చుకున్నాను. అయితే ఆ నేర్చుకున్నది దేనికి అంటే నేను తెలుసుకుని నేను తరించడం కోసం అనుకున్నాను.
ఓకే.
కానీ దానితో నేను సమాజంలో బ్రతకాలనుకోలే.
ఆ సమయంలో
అప్పుడున్న దేశకాల పరిస్థితులు బట్టి కూడాను ఈ విద్యలతో గొప్పగా మనం రాణించలేమనే అభిప్రాయంతో అందరూ ఉండేవారు. పైగా నేను ఎక్కడో ఒరిస్సాలో ఆంధ్ర బార్డర్ ప్రాంతంలో ఉన్నాను కనుక అక్కడే ఇలాంటి అభిప్రాయాలు ఉంటాయి మన బంధువర్గాల్లో కానీ చుట్టూ ఉన్న సమాజంలో కానీ.
ఆంధ్ర బార్డర్.
కనుకనే నా కోసం నేను సంస్కృతం ఇంటి విద్యగా నేర్చుకున్నాను.
అంటే ఎప్పుడు ఎందుకు గురుజీ ఆ సమయంలోనే మీకు ఎందుకు అంత ఇంట్రెస్ట్ వచ్చింది సాంస్క్రిట్ మీద?
అంటే ఇంట్లో ఎప్పుడు విద్యార్థులు చదువుకోవడం, నాన్నగారి దగ్గర భాష వినడం, అందుకే అంతేకాకుండా మన పూర్వజన్మ సంస్కారం వల్ల కూడా కొన్నిటి వైపు ఆకర్షితులు అవుతాం.
ఖచ్చితంగా అదే, ఎందుకంటే చుట్టూ ఉన్న అందరూ మీకు చెప్పారు, ఖచ్చితంగా చెప్తూ ఉంటారు దాంట్లో ఎందుకు అంత ఉండదు, ఎదుగుదల ఉండదు అని చెప్పేసి చెప్తు.
అలా నేను అలాగే భావించాను. అందుకని ఎదుగుదల కోసం ఇవి చదువుకున్నాను ఎకనామిక్స్. అక్కడ ఇది నా కోసం చదువుకున్నాను.
ఓకే ఓకే
నా కోసం చదువుకుంటే ప్యాషన్ అంటారు కదా, అలా దీని మీద బాగా ఆసక్తి ప్రేమ ఉండడంతో వీటికి సంబంధించిన వాంగ్మయం బాగా చదివేవాడిని.
అవును. అసలు
నాన్నగారి ద్వారా భాషా ప్రబంధాలు కొన్ని నేర్చుకున్నప్పటికీ, వేదాంత విద్య నేర్చుకున్నప్పటికీ కూడా ఆసక్తి ఉండడం వల్ల అనేక అధ్యయనం చేశాను. అయితే నేను కూడా ఈ అభ్యుదయ సాహిత్యం బాగా అభివృద్ధి చెందిన రోజుల్లోనే పుట్టినవాడిని కనుక అభ్యుదయ సాహిత్యం కూడా బాగా చదివాను. ఎందుకంటే కవితాపరంగా కూడా గొప్ప అంశములు ఉన్నాయి. శ్రీశ్రీ గారు లాంటి వాళ్ళు, తిలక్ గారు, వీళ్ళన్నీ చదివాను నేను ఇక్కడ. అందులో కవితాపరంగా వాళ్ళ భావాలు ఇవన్నీ నాకు చాలా ఆకర్షించాయి. తర్వాత భావకవిత్వం, సంప్రదాయ కవిత్వం ఇవన్నీ నేను చదువుకున్నాను. అంటే నాన్నగారి దగ్గర నేర్చుకున్న భాషా నేపథ్యం వల్ల ఇవన్నీ చదువుతూ వాటిలోని గొప్ప విషయాలు తీసుకుని ప్రభావితున్నాయి. దానివల్ల రచనాశక్తి ఒకటి వచ్చింది.
వచ్చింది.
ఈ రచనాశక్తి రావడం వల్ల సహజంగా రచనాశక్తిని వినియోగించుకోవడం రెండు రంగాలు. అప్పటికి పత్రికా రంగం చాలా ఎక్కువగా ఆదరణ ఉండేది. ఇప్పుడు రకరకాల మీడియాలు వచ్చాయి కానీ అప్పుడు ప్రింట్ మీడియా ప్రధానం కనుక అటువైపున ఆకర్షితున్నాయాను.
అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అని నేను చూశాను యాక్చువల్ యాక్చువల్గా మొదటి.
అందుకే నేను ఆ ఎకనామిక్స్ నేను చదువుకున్నప్పటికీ కూడా ఆ విద్యపై ఆసక్తి అంతగా లేదు నాకు. అందువల్ల నేను ఇటువైపు నాకున్న వ్యక్తిగతమైన అభిరుచితో పత్రికల వైపు వెళ్ళాను. పత్రికలో పనిచేసిన తర్వాత పాటలు రాసే, పద్యాలు రాసే శక్తి ఉంది కనుక సహజంగా సాహిత్యం తన యొక్క అభిరుచి తీర్చుకోవడానికి మరో రంగం వైపు చూస్తాం.
శక్తివంతమైన మాధ్యమం సినిమా రంగం.
సినిమా.
పైగా ఉన్న వాళ్ళందరూ అప్పుడు ఉన్న వాళ్ళందరూ గొప్ప గొప్ప పండితులు ఉండేవారు కదా. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, నారాయణ రెడ్డి గారు, అలాగే మహానుభావులు వేటూరి సుందరరామమూర్తి గారు, ఇంకా పూర్వం చూసే సముద్రాల గారు, ఇలాంటి వాళ్ళని చూస్తే అంత గొప్ప వాంగ్మయం ఇచ్చారు ఆరుద్ర గారు మొదలైన మొదలైన వాళ్ళందరూ. మనకి అలాగా కీర్తి తెచ్చుకోవాలని అనిపిస్తుంది ఆ వయసులో సహజం. కాబట్టి అటు ప్రయత్నించాను.
ఓకే.
అనుకోకుండా నాకు అటు అవకాశాలు వచ్చాయి, మంచి మంచి పాటలు బాగా.
మంచి మంచి పాటలు రాశారు, సూపర్ హిట్ సాంగ్స్ మళ్ళీ
అలాగే విడిచిపెట్టే వరకు నేను ఎప్పుడు బిజీగానే ఉన్నాను పాటలు రాయడంలో కూడా.
పాటలు రాయటంలో.
అయినప్పటికీ మొదటి నుంచి ఈ వాసన ఉంది కదా, మన సంస్కృతిని అధ్యయనం చేయడం, ప్రభావితులు అవ్వడం, దాన్ని మళ్ళీ వ్యక్తపరచడం.
అవును.
అది వ్యక్తిగతంగా నా కోసం నేను వాటికి సంబంధించిన రచనలు కూడా చాలా చేసుకున్నాను. పైగా ఈ నిరంతరం అవన్నీ అధ్యయనం చేయడం వల్ల కలిగిన అనుభూతి, ఒక స్పందన, ఒక స్ఫూర్తి ఒకటి ఉంటుంది. దానితో వాటి విషయాలు మాట్లాడేటువంటి సందర్భం ఏర్పడడం, ఓ పది మంది వింటే వంద మందికి వినిపించాలని వాళ్ళు అనుకోవడం, వంద మంది వింటే వెయ్యి మందికి వినిపించాలనుకోవడం, అలా ప్రవచన జీవితం మొదలైంది నాకు.
ఓకే ఓకే. అయితే మీరు ఎకనామిక్స్ చేశారు, బిఏ అయిపోయింది. అయిపోయిన తర్వాత మీరు పత్రికా రంగంలోకి వస్తానన్నప్పుడు ఇంట్లో అమ్మా నాన్న దగ్గర నుంచి అయితే మొదలు మీ ఇంట్లో ఎవరికి చెప్పినా చెప్పకుండా వాళ్ళకి చెప్పే మనం వెళ్ళాలి.
పత్రికారంగం అవును కదా,
చెప్తున్నప్పుడు అంటే మీ భవిష్యత్ అలా కాదు ఇలా వెళ్తే బాగుంటుందని చెప్పేసి అమ్మో నాన్నో ఎందుకు మనకి ఇవన్నీ, ఈ పత్రికా రంగం మనం కొంచెం మళ్ళీ అక్కడే.
అవును అవును నిజమే. వాళ్ళ మాట అన్నమాట కూడా వాస్తవమే. అయితే మాది మధ్యతరగతి కుటుంబం కనుక ఏదో పెద్దగా ఖర్చు పెట్టుకుని చదివేటంత పరిస్థితులు కూడా అప్పుడు లేవు. రెండు, మా నాన్నగారు కూడా సహజంగా ఇవే చదువుకున్నారు కనుక కొంచెం మనస్సులో కొంచెం సాహిత్యం మీద వాటి మీద ఆయనకి అభిమానం ఉంది కనుక నన్ను ఆటంకపరచలే, ప్రయత్నించు, ఫలించిందా సంతోషం అన్నారు. అది నా చేతిలో ఉంది, అందుకోసం ప్రయత్నించాను.
లేదంటే ఎలాగో బిఏ ఎకనామిక్స్ చేతిలో ఉంది.
అనుకోకుండా అక్కడ స్థిరపడగలిగాను. నా అంతటి నేను ఐచ్ఛికంగా అటు నుంచి వచ్చానే తప్ప అక్కడ నేనేమి వైఫల్యాలు ఏం చవి చూడలేదు. ఇటు ఎక్కువ ఆసక్తి ఉండడంతో, ఇటు అవకాశాలు పెరగడంతో అటు టైం కేటాయించలేక ఇదే సమయంగా కేటాయించుకున్నాను.
ఓకే.
అయితే చిత్రం ఏంటంటే నా చలనచిత్ర రంగం, పత్రికా రంగం బ్రతుకు తెరువు కోసం అనుకున్నాను, కానీ ఈ రంగం ఎప్పుడు నేను బ్రతుకు తెరువు కోసం అనుకోలేదు, బ్రతుకే అనుకున్నాను అంతే, మరొకటి కాదు.
అనుకోలేదు. బా.
ఎందుకంటే నాకు ఒకటి అర్థమైంది, సంపాదించాలని జీవించడం కాదు, మనం జీవిస్తూ ఉంటే అదే వస్తుంది అని ఒక భావం ఏర్పడింది. అయితే అందరికీ ఇలా ఉంటుందని అనుకోను, అది భగవద్ అనుగ్రహం, అనుకూలం కూడా ఉంటుంది ఇక్కడ. తర్వాత మహానుభావులతో పరిచయాలు, సిద్ధపురుషులు, యోగులు, మహాత్ములు మన దేశంలో ఉన్నారు కదా, వాళ్ళ పరిచయాలు. అయితే అప్పటికే జీవితం చాలించిన మహానుభావుల చరిత్రలు, జీవిస్తున్న వాళ్ళ యొక్క మహానుభావుల జీవన విధానం, ఇవి కూడా నా స్ఫూర్తి కలిగించే చాలా. దానితో ఇదే పనిగా చేస్తుంటే దేనికి లోటు రాకుండా నా పనే నన్ను కాపాడుతుంది. నా పని అంటే ఈ పని ద్వారా నేను ఎవరిని ఉపాసిస్తున్నానో ఆ భగవంతుడు.
ఓకే. అయితే మీరు సినీ రంగం నుంచి దూరం అవ్వాలని ఏ రోజు అనుకోలేదు?
దూరం అవ్వాలని అనుకోలేదని రెండును ఇటు బిజీ అవ్వడంతో దీనిలో ఉన్న ఆనందం అక్కడ లేదు.
బిజీ అవ్వడం ద్వారా దూరం అయ్యారా? అక్కర్లేదు.
ఎందుకంటే ఇందులో ఒక స్వతంత్రత ఉంది. పైగా నేను ఏదనుకుంటానో అది చెప్తాను, ఏది భావిస్తానో అది చెప్తాను. అక్కడ దానికి అవకాశం లేదు. అంటే సినిమా అంటే నటన, నటుడే నటించడం కాదు, రచయిత కూడా నటించాలి. కనుక వాళ్ళ భావాలు నేను వ్యక్తీకరించాలి కానీ నా భావం చెప్పడానికి లేదు కదా.
పలికి అవును.
పైగా కీర్తి కంటే గొప్పది ఇది ధర్మం అనే విషయం. పైగా ఈ ధర్మాన్ని కూడా ఒక ఆధ్యాత్మిక సాధనగా నేను చేస్తున్నాను. అందుకని నేను ధర్మం చెప్పి ధర్మాన్ని ఉద్ధరిస్తున్నాననే భ్రమ భావం నాకేనాడు లేదు. ఎందుకంటే ధర్మం పట్టుకున్నామంటే దైవాన్ని పట్టుకున్నాం. ధర్మమే భగవంతుడి శరీరం.
ఓకే.
అందుకే ధర్మంతో పట్టుకున్నట్టే భగవత్ స్పర్శ మనకుంది ఇక్కడ. అందుకు దాని గురించి అధ్యయనం చేస్తూ దాని గురించి మాట్లాడుతూ అదే ఆలోచన చేస్తూ ఉంటే చింతన అంతా భగవన్మయం అవుతుంది ఇక్కడ. అప్పుడు జన్మ సార్థకం అవుతుంది అది.
ఇప్పుడు నా ఇప్పుడు నాకు కూడా యాక్చువల్గా మిమ్మల్ని సినిమాకి సంబంధించిన ప్రశ్నలు ఇంకొన్ని అడగాలని ఉన్నా కూడా దానికంటే ముందు మరొక ప్రశ్న అడగాలనిపిస్తుంది గురుగారు.
చెప్పండి.
మొదటి ప్రవచనం అసలు చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మొదటి తొలి ప్రవచనం ఆ చెప్పే ముందు, చెప్పిన తర్వాత మీలో మీకు కలిగినటువంటి అనుభవం ఏంటి?
ప్రవచనం అని నేను అనుకోను, కానీ మొట్టమొదటి నేను చదువుకునే రోజుల్లో కాలేజ్ డేస్లోనే ఒక సాహిత్య సంస్థ ఉండేది. మాది ఒరిస్సా అన్నాను కదా, ప్రవాసాంధ్ర సాహిత్య సంస్థ.
ఓకే.
అందులో యంగ్ జనరేషన్ అందరూ అందులో ఉన్నారు. వాళ్ళు కవితలు చెప్పడము ఇవి ఉంటూ ఉంటాయి. అలా నేను కొన్ని మాటలు చెప్పాను అక్కడ ప్రవచనాల్లో. అది మొట్టమొదట. అంటే ప్రతి వారం ఒక వేదిక మీద కలిసేటప్పుడు డిఫరెంట్ సబ్జెక్ట్స్ మీద మాట్లాడేవాడిని.
ఓకే.
అందులో నాకు ఇప్పటికీ గుర్తు విశ్వనాథ సత్యనారాయణ గారు, దేవులపల్లి కృష్ణశాస్త్రి, శ్రీశ్రీ ముగ్గురు గురించి నేను ప్రవచనం చేశాను అప్పుడు.
ఓ ఉపన్యాసం.
ప్రవచనం అంటే ఉపన్యాసం అన్నారు. ఆ సబ్జెక్ట్ అది బాగుంటుంది ఇక్కడ. తర్వాత అన్నమాచార్యుల గురించి మాట్లాడాను. అవి అప్పటే అప్పుడున్న యువత, అక్కడున్న పెద్దవాళ్ళు బాగా ప్రోత్సహించారు. ఆ తర్వాత నేను చెప్పినట్టు రచనా రంగంలోకి వచ్చేసాను అన్నాను కదా.
అవును.
పత్రికా రంగంలో ఉన్నప్పుడు ఒక చోట విజయవాడలో ఉండేవాడిని నేను. అక్కడ ఒక సంస్థ ఉంది, దేవాలయానికి సంబంధించిన ఒక ధార్మిక సంస్థ. వాళ్ళు ప్రవచనాలు పెట్టేవారు. అది నా దృష్టిలోకి వచ్చి నేనే వెళ్ళి అడిగాను, నేను మాట్లాడడానికి అవకాశం ఇస్తారంటే వాళ్ళు ఎందుకు ఇచ్చారు నాకు అవకాశం. అది అందరిని ఆకర్షించింది.
మా అదృష్టం.